రంగారెడ్డి జిల్లా తలకొండపల్లిలో సెరికల్చర్ రిసోర్స్ సెంటర్ను ఉద్యానవన పట్టు పరిశ్రమల శాఖ డైరెక్టర్ భాషా పర్యటించారు. అయితే గ్రామ పంచాయతీల్లో పట్టుపురుగు పరిశ్రమల రిసోర్స్ సెంటర్ను ప్రారంభించారు. కార్యక్రమంలో కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నారు. ఈ కార్యక్రమంలో సెరికల్చర్, హార్టికల్చర్ అధికారులు, ముఖ్య నాయకులు, రైతులు పాల్గొన్నారు. రైతులు సాంప్రదాయ పంటలతో పాటు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం, సబ్సిడీలను ఉపయోగించుకుంటూ అధికారుల సూచనలు పాటించి సరైన పద్ధతిలో ఉద్యానవన పంటలు పండించాలని తెలిపారు. ఉద్యానవన పంటలపై పెట్టుబడి ఒక రూపాయి పెడితే నాలుగు రూపాయలు లాభం వస్తుందని చెప్పారు. సెరికల్చర్ పంటల తక్కువ సమయంలో చేతికి వస్తాయని, జాగ్రత్తగా చూసుకుంటే తక్కువ సమయంలో అధిక లాభాలు ఆశించవచ్చని తెలియజేశారు.
అంటే ప్రయత్నం ప్రతి ఆఫీసర్ చేస్తారు, కానీ అడాప్షన్ అనేది రైతుల నుంచి ఉంటే, యాక్సెప్టెన్స్ అనేది రైతుల నుంచి ఉంటేనే ఆ స్కీమ్ అనేది సక్సెస్ అవుతార అవుతుందని వాళ్ళు చక్కగా చెప్పాము. సో ఇది ప్రతిదానికి వర్తిస్తుంది. ఆ కూరగాయల సాగులో కూడా వర్తిస్తుంది, ఆయిల్ పామ్లో వర్తిస్తుంది. క్రాప్ డైవర్సిఫికేషన్ ఇప్పుడు గవర్నమెంట్ చాలా స్ట్రెస్ చేస్తుంది క్రాప్ డైవర్సిఫికేషన్. ఎందుకంటే ఒక హార్టికల్చర్ పంట కానివ్వండి, సెరికల్చర్ సెరికల్చర్ అయితే ఇంకా లాభాలు ఉన్నాయి. హార్టికల్చర్ కూడా ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు మూడు నుంచి నాలుగు రూపాయలు తప్పనిసరిగా ప్రతి రైతుకి కంపల్సరిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అదే విధంగా సక్రు చెప్పినట్టు ఈజియెస్ట్, ఈవెన్ కొత్తిమీర కూడా మీరు మెంతులు కూడా రావు మనకి ఇరవై ఒక్క రోజుల్లో చెప్పాలంటే, చిన్న చిన్నవి వస్తాయి, బట్ చాలా ఈజీ క్రాప్ నేను ఎగ్జాంపుల్ ఇస్తున్నా. కొత్తిమీర కూడా రాదు, ఒక పది రోజులు అది మొలుస్తుందా లేదా అని చూస్తూ ఉంటాం. తర్వాత ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్కి చిన్న చిన్నగా మనకి కనిపిస్తుంది. బట్ దానికి వాళ్ళు చెప్పినట్టు వర్షం ఎక్కువైనా, వానలు ఎక్కువైనా, తర్వాత మనకి టెంపరేచర్ తగ్గిపోయినా అవన్నీ ఎఫెక్ట్స్ మనకి తెలిసిందే. సో అలాంటి లేని పంట ఏదైనా ఉందంటే మనకి సెరికల్చర్, సిల్క్ రేరింగ్. తెలంగాణ రాష్ట్రంలో రెండు రకాలైన సిల్క్ మనం పండిస్తున్నాం. ఒకటి మల్బరీ ఏదైతే మీరు చూస్తున్నారో, అదే విధంగా టసర్ సిల్క్. ఇది అంటే వైల్డ్లో పండేది, అది టసర్ శారీస్ అంటాం మనం, చాలా కాస్ట్లీ అవి కూడా. సో అవన్నీ కూడా మనకి ఎస్ట్వైల్ ఆదిలాబాద్ జిల్లాలో ఈ జంగల్లో పండుతుంది అది. అంటే లాస్ట్కి కకూన్ అయినాక మన ఆదివాసీ రైతులు దాన్ని పాపం కాపాడుకుంటారు పురుగుల్ని. తర్వాత ఎంత వాన ఉన్నా ఏమున్నా పాపం అక్కడే కూర్చొని వాటిని కాపాడుకుంటారు.
ప్రభుత్వం ప్రోత్సాహం ఇచ్చి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే దీనికి ఏదో గ్యారంటీ ఉన్నట్టుంది, దీని మీద ఎక్కువ లాభం వచ్చేటట్టుగా ఉంది, దీన్ని ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి వారికి ఆలోచన వస్తుంది. కాబట్టి ఇది కూడా ఒక ఒక విధంగా మంచి ఎంకరేజ్మెంట్. కాబట్టి దీన్ని కూడా మా రైతులకు పూర్తి స్థాయిలో ఎంత డిమాండ్ ఉన్నా నాలుగు వందలు అని కాదు సురేష్ గారు, మేడం గారు ఇక్కడ ఉన్నారు, మీ డిపార్ట్మెంట్ అంతా ఉన్నారు ఇక్కడ కాబట్టి మరి ఎక్కువగా వచ్చేటట్టుకి ఎంత డిమాండ్ ఉంటే అక్కడ చెప్పండి. నేను ఆ రోజు కూడా చెప్పినాను, ఇక్కడ మండల్ వైజ్ ఉన్నటువంటి ఏఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఏఓస్ వాళ్ళు, మీరు మండల్ వైజ్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రైతులకు కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాబట్టి వారి సూచనలు కావచ్చు, వీరికి ఉన్నటువంటి ఉత్సాహము, మరి ఆ ఇంట్రెస్ట్ తోటి కూడా ముందుకు బాగా తీసుకెళ్తా ఉన్నారు.